కడప ఉమ్మడి కడప జిల్లాలో వైఎస్ఆర్ కడప జిల్లాలో పొద్దునూరు అసెంబ్లీలో మా జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఇవాళ ఇక్కడికి నేను అలాగే మా రాష్ట్ర కార్యదర్శులటువంటి తాతంశెట్టి నాగేంద్ర గారు అలాగే ముఖరం చాన్ గారు కూడా అందరం కలిసి రావడం జరిగింది ఇది ఒక శుభ పరిణామం ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో మొత్తం అరాచకమైన అన్యాయమైన అవినీతి పాలన చేస్తూ పాలగాళ్ళ పెత్తందారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అన్నది ప్రజలందరూ కూడా విపరీతమైనటువంటి కష్టాలు పడుతూ తమ కోసం ఎవరున్నారు తమ కష్టాలకు ఎవరు గొంతుక ఇస్తారు తమకు అండగా ఎవరు ఉంటారని ఎదురు చూస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశం చేస్తే విధంగా అలాగే ఈ రాష్ట్రాన్ని కాపాడుకొని ఏ విధంగా ఎంత గొప్ప రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్కి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో అటువంటి ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా అన్యాయమైన అక్రమాల ఆంధ్రప్రదేశ్గా అవినీతి కుంభకోణాలు ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క అక్రమ పాలనని దింపడానికి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు ఆ యొక్క పోరాటంలో భాగంగానే రాష్ట్రం అంతా కూడా ఉవ్వెత్తున అవినీతి అక్రమాలపైన అసంతృప్తి జ్వాలలు ఎగిరిసి పడుతున్నాయి అటువంటి సమయంలో ఇవాళ ప్రొద్దుటూరులో ఈ ఆఫీస్ ఓపెన్ కావడం కూడా ఎంతో ముదావహం అలాగే కడప జిల్లా మొత్తంలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా అసంతృప్తి ప్రజల్లో గూడు కట్టుకొని ఉంది అటువంటి సందర్భంలో ఇవాళ ప్రజల యొక్క అండగా ఉంటూ ప్రజలకి ప్రజల అసంతృప్తిని అలాగే వాళ్ళ యొక్క కష్టాలని గొంతుకనిస్తూ ఇవాళ ప్రజల పక్షాన్ని నిలబడి ఈ యొక్క అక్రమమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం ఇక్కడి నుంచి కూడా మేము పిలుపునిస్తున్నాం పొద్దుటూరు నుంచి కూడా ప్రొద్దుటూరులోని ప్రజలందరూ కూడా ఈ యొక్క అరాచకమైన నియంత పాలనని మీరు భయపడవద్దు ప్రజలందరూ కూడా ముందుకు రండి ధైర్యంగా ఉండండి ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు ఎటువంటి భయం లేకుండా మీ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డమేస్తూ అలాగే మీ కష్టాలకు మీ కన్నీళ్లకు మేము భుజం కాస్తూ వాటిని పరిష్కరించడానికి అలాగే ఈ ప్రభుత్వం గద్దె దింపడానికి మీకు అండగా ఉంటుంది మీరు దయచేసి అందరూ బయటకు రండి కుల మతాలకు అతీతంగా ముఖ్యంగా ఈ పొద్దుటూరు అంటే కనుక కంటే ఘోరంగా ఇక్కడ అరాచకమైనటువంటి ఫ్యాక్షన్ పాలన నడుస్తుందని మా జనసైనికులు ఇందాక చెప్పారు కనీసం ఆఫీస్కు రూమ్ కూడా ఇవ్వకుండా మా వాళ్ళు ఎంతో కష్టపడ్డారు ఈ రూమ్ వచ్చినటువంటి ఈ రూమ్ ఓనర్ని కూడా మేము చాలా అభినందనలు తెలుపుకుంటున్నాం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ యొక్క దుర్మార్గమైనటువంటి జగన్ రెడ్డిని గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని ఇదే పోరాట స్ఫూర్తిని జిల్లా మొత్తం కూడా తీసుకెళ్తామని పొద్దుటూరు నుంచే ఇది మళ్ళీ ఈ యొక్క పొద్దుటూరులో పులివెందల కంటే ఫ్యాక్షన్ నిలబడినటువంటి పొద్దుటూరు నుంచి కూడా ఈ ఎమ్మెల్యే కూడా మేము చెప్తున్నాం ఈ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మీరు గద్దె దిగడం ఖాయం మిమ్మల్ని దింపడం ఖాయం ఈవన్ పులివెందల్లో కూడా ఛాలెంజ్ చేస్తున్నాం పులివెందల్లో కూడా మీకు గడ్డు కాలం ఉంది సొంత బాబాయిని మీరు హత్య చేస్తే ఎవరో ఇంతవరకు కనుక్కోలేక మీరు ఇంకా నిస్సిగ్గుగా మీరు మాట్లాడుతున్నారు కడప జిల్లా నుంచి ఉంటూ కూడా అందుకే అంటున్నాం మీ బాబాయ్ యొక్క ఏదైతే ఆయన ఆత్మ ఘోషిస్తోందో ఆ పాపం ఊరికే పోదు పులివెందల్లో కూడా మీరు ఓడిపోయేటువంటి అవకాశం ఉంది దానికి జనసేన పార్టీ జన తెలుగుదేశం పార్టీ రెండు కూడా పులివెందల్లో కూడా ఓడించడానికి కడప ఉమ్మడి కడప జిల్లాలో పదికి పది కూడా జనసేన తెలుగుదేశం గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా మా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ జనసేన శివ రెడ్డి గారికి అలాగే మా సీనియర్ నాయకుడు జిలాని గారికి అలాగే మిగతా ప్రతి ఒక్కరికి కూడా జనసేనికులకి జనసేన నాయకులకి సుంగర మురళీకృష్ణకి అలాగే మా మైనారిటీ నాయకులకి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుతూ తెలియజేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పొద్దుటూరు జనసైనికులకి అలాగే మా నాయకులైనటువంటి శివ కళ్యాణ్ రెడ్డి జిలాడి భాష తదితరులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన జై పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రొద్దుటూరులో ఒక జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం ఇందులో మా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులందరూ పొద్దుటూరు స్థానిక నాయకులు మా శివ కళ్యాణ్ అయితేనేమి జిలాని అయితేనేమి మురళి మళ్ళొచ్చి మా రామారావు ఇక్కడ నాకు ప్రొద్దుటూరుతో చాలా అనుబంధం ఉంది సంజీవు వీళ్ళందరూ మన పిల్లలు శంకరమురళి ప్రసాదు చంద్రన్న ఉన్నాడు చాలామంది చాలాసార్లు నేను ఇక్కడికి వచ్చాను కానీ ఈరోజు ఒకటి మాత్రం చెప్పగలను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షుడి యొక్క పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు సిద్ధ సిద్ధాంతాలను అనుసరించి ఈరోజు తెలుగుదేశం పార్టీతో ఉమ్మడి కార్యాచరణలో భాగంగా జిల్లాలో మొట్టమొదట ప్రొద్దుటూరు సీట్లో ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్టు ఇక్కడ ఉన్నటువంటి అరాచక పాలనను అరాచకమైనటువంటి ఎమ్మెల్యేలను అంటే ఇసుక ఒక్కటే కాదు ప్రతి ఒక్కదాన్ని దోచుకు తింటున్న కోటాను కోట్లు అంటే రోజుకు కోటి రూపాయలు లేనిది నిద్రపోరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే మనుషులు ఎమ్మెల్యే అనుచరులు ఎవరో వెండిరెడ్డిలో బంగారు రెడ్డిలో అందరికీ చెప్తున్నాం త్వరలో సుపరిపాలన అంటే ప్రొద్దుటూరు పరిపాలన అంటే ఇదేనేటట్టు మీరు రోజు కోటి రూపాయలు దోచుకొని వెంకటేశ్వర స్వామికి ఎవరో మొక్కునట్టు అయ్యా నాకు లక్ష రూపాయలు ఈ రాత్రికి దొంగతనం వస్తే నీ ఉండిలో వెయ్యి రూపాయలు నోటేస్తా అన్నాడంట అట్లా నువ్వు రోజుకు అన్ని విభాగాలను మీ చేతిలో పెట్టుకొని మీ జోబు సంస్థలుగా వాడి రోజు కోటి రూపాయలు గిట్టుకొని మధ్యాహ్నం పూట ఓ నూరు మందికి అన్నం పెట్టినంత మాత్రాన మీరు నాయకులైపోరు బట్ ప్రతి సామాన్యుడి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రతి ఒక్కరు వాళ్ళ హక్కులను కాలరాయకుండా వాళ్ళ బ్రతుకును వాళ్ళ బ్రతికేటట్టు చేయాలి నాకు తెలిసి ప్రొదుటూరు అంటే ఇది ఒక రెండవ ముంబాయి అంటారు వ్యాపారంలో ఇది అత్యంత పీస్ఫుల్గా రెండవ ముంబాయిగా పేరుగాంచి కడపలోనే వ్యాపారాభివృద్ధిలో అత్యంత ప్రసిద్ధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రొద్దుటూరుని ఈరోజు మీరు కబ్జాల పాలు చేసినారు అంటే కాదేది కబ్జాకి అనర్హం అని ఎక్కడ కనిపించినా అంటే మీరు మాత్రమే బాగుపడ్డారు కానీ సామాన్య మానవుడి జీవితం ప్రొద్దుటూరులో ఇంకా దిగజారి ఉంది ఈ వీటన్నిటి అసమానతలను ఫులిప్ చేయాలనే మా నాయకుడు తెలుగుదేశం పార్టీతో విజనున్న పార్టీ అని చెప్పి ఉమ్మడి కార్యాచరణతో వస్తున్నాడు దయచేసి ఇక్కడున్న జనసేన నాయకులందరికీ మేము మళ్ళీ ఒకసారి ఇస్తున్నాం మీరు ప్రతి అంశం మీద న్యాయబద్ధంగా మన అధ్యక్షుడి ఆదేశాల మేరకు మీరు పోరాడండి మీ మీ వెనక మేమందరం ఉన్నాం ఇందాక మన అధ్యక్షులు వారు చెప్పినట్టు మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మీరు ప్రజల ప ప్రజల తరపున ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సమస్య ఎక్కడుంటే ఉంటాడో ఆ సమస్య తరపున మీరు గట్టిగా నిలబడండి మీ గొంతులో గొంతై మీ వెనక మేము నడుస్తాం రాబోయే రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది మన నాయకుడిని మనం ఏదైతే అనుకున్నామో ఆ ప్ర అటువంటి మనం కలలుగన్నటువంటి ఆ స్థానంలో కూడా మనం చూడబోతున్నాం దయచేసి మీరందరూ ఎక్కడ ఏ మనకి ఏ అవకాశం ఉన్నా ఒక్క ఓటు కూడా పోకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రొద్దుటూరులో కొత్త ఓటర్లు వచ్చినారు ఎంతమంది వచ్చినారు మొన్ననే నైన్టీన్త్ లేట్ అది వీలైతే వాళ్ళందరినీ కలిసి మీ ఫస్ట్ ఓటు మా నాయకుడు జ పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి అని చెప్పి ఇలా ప్రతి ఒక్కటి మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలకు అండగా ఉండండి మేము వెనక మేము ఉంటాం అందరి వెనక మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు జై జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్తిల్లాలి